ప్రమాదం జరుగుతున్న పట్టింపు లేదా? ఇక్కడ ప్రధానంగా క్యాతన్పల్లి గేటుకు సంబంధించిన వార్త ఇక్కడ రావడం జరిగింది. దీన్ని ఈనాడు పేపర్లో శ్రావణ్ రాశారు. క్యాతన్పల్లి రైల్వే గేటు వద్ద ఏళ్ళుగా కొనసాగుతున్న ఫ్లైఓవర్ నిర్మాణ పనుల్లో భాగంగా నిర్మించిన అప్రోచ్ రోడ్డుతో వాహనదారులకు అవస్థలు తప్పడం లేదు. రోడ్డుకు ఒకవైపు నిర్మాణ పనులు జరుగుతున్నప్పటికీ అక్కడ ఎలాంటి ప్రమాద హెచ్చరిక సూచిక బోర్డులను ఏర్పాటు చేయలేదు. దీంతో రాకపోకలు సాగించే వాహనదారులు తరచూ ప్రమాదాల బారిన పడుతున్నారు. దీంతో రాత్రి వేళల్లో బిక్కుబిక్కుమంటూ ప్రమాణాలు చే ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వాహనదారులు వాపోతున్నారు. ఈ విషయమై are and B ఏఈని హరీష్ను వివరణ కోరగా సూచిక బోర్డులు ఏర్పాటు చేస్తామని చెప్పారట. ఈ సూచిక బోర్డులతోటి ఏమన్నా ప్రమాదాలు నివారణ అవుతాయా? దీని గురించి నేను క్లుప్తంగా చెప్తా. నూతనంగా నిర్మించిన కల్వర్టు వద్ద ఏర్పాటు చేయని ప్రమాద హెచ్చరిక సూచిక బోర్డులు వర్షం పడితే దారంతా బురదమయం కావడం, దీంతో ఎదురుగా వస్తున్న వాహనాలను తప్పించబోయి ప్రమాదాలకు గురవుతున్నారు. దీని గురించి రామకృష్ణపూర్ వాసిగా మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఇదంతా ఫ్లైఓవర్కి సంబంధించిన వర్క్ నడుస్తుంది. ఇంకో ఇది ఇట్లా ఫ్లైఓవర్కి సంబంధించిన ఇది వర్క్ నడుస్తుంది. సో ఇట్లా తీసుకున్నట్లయితే ఇక్కడ అప్రోచ్ రోడ్డుకు సంబంధించి ఇంకో ఇక్కడ వరకు ఇదంతా ఇది ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. ఇది ఆర్ఓబికి సంబంధించి అప్రోచ్ రోడ్డుకు సంబంధించి ఫ్లైఓవర్కి సంబంధించిన వర్క్ నడుస్తుంది. ఇంకో ఈ ఇటు పక్కన అప్రోచ్ రోడ్డు ఉంటుంది. ఇంకో ఈ పక్కన అప్రోచ్ రోడ్లో ఇక్కడ వాహనాలు వెళుతున్నప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ ఒక కరువు ఉంటుంది. ఇక్కడ ఒక కరువు వస్తుంది. ఈ కరువు ఇట్లా వెహికల్స్ ఇట్లా వెళ్ళి తిరిగేటప్పుడు ఇటు పక్క నుంచి వచ్చే వాళ్ళు, ఇంకో ఈ సైడ్ నుంచి వచ్చే వాళ్ళకు, ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకు ఇక్కడ కరువు దగ్గర డైరెక్ట్ వచ్చి ఈ మూల ప్రాంతంలో ఇక్కడ యాక్సిడెంట్ స్పాట్గా ఉన్నది ఇది. సో ఇటు నుంచి రామకృష్ణపూర్ నుంచి ఇటు ఆర్కేపీ నుంచి వచ్చే వాహనదారులు కానీ, కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ సర్రం అని ఉరికేస్తాయి. ఇక్కడ విపరీతమైన మూల మలుపు ఉంది, డైవర్షన్ ఉంది. ఇక్కడ ఇక్కడ ఎంఎన్సిఎల్ నుంచి క్యాతన్పల్లి గేటు దాటిన తర్వాత ఎంఎల్సిఎల్ క్యాతన్పల్లి మున్సిపాలిటీ దాటి విఠల్ నగర్ పోయే ముందు ఇదంతా విఠల్ నగర్కి సంబంధించింది. ఇదంతా ఇదంతా విఠల్ నగర్కు సంబంధించిన ప్రాంతం ఎదురయ్యే ముందు ఇక్కడ కరువు దగ్గర ఇటు ఆర్కేపు నుంచి వచ్చే వాళ్ళు విపరీతమైన ఆటోలు వస్తుంటా అంటే, కార్లు వస్తుంటా అంటే, బైకులు వస్తుంటా అంటే, ట్రాక్టర్లు వస్తుంటాయి. వీళ్ళు సర్రమని ఇక్కడికి వచ్చే వరకు ఇటు మంచాల నుంచి వచ్చే వాళ్ళు ఈ మూల మరుపు తిరిగే ప్రాంతంలో అనుకోకుండా ప్రమాదాలు జరిగినాయి. గతంలో ఒక ఇంటర్నెట్కు సంబంధించి ఇంటర్నెట్ రా మీ సేవ సంబంధించిన వ్యక్తి కూడా తలకు తీవ్రమైన గాయాలై బ్రెయిన్ కూడా డెడ్ అయ్యే పరిస్థితి వచ్చింది. అక్కడ చాలా ప్రమాదాలు ప్రతిరోజు ఒకటి రెండు ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని ఏం చేయాలంటే కొంత వెడల్పు చేయాలి. సూ సూచిక బోర్డు ఇటు పక్కన ఇటు పక్కన పెట్టి అక్కడ స్పీడ్ స్పీడ్ అంటే స్పీడ్కు కొంత బ్రేక్ వేసే విధంగా సూచిక బోర్డులు పెడితే బోర్డులు పెడితే అటు నుంచి వ్యక్తి వచ్చే వ్యక్తి స్లో అవుతారు, ఇటు నుంచి వెళ్ళే వ్యక్తి కూడా స్లో అవుతారు. సో మొత్తానికి ప్రమాదాలు నివారించాలంటే త్వరితగతిన ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చేయాలి. ఈ అంశంగా చెప్తున్నాను, ఫ్లైఓవర్కి సంబంధించి ఎమ్మెల్యే వస్తున్నాడు అన్నప్పుడే అక్కడ ఉన్న కాంట్రాక్టర్ గారు గోపాలరావు కాంట్రాక్టర్ గారు రవీందర్రావు, కాంట్రాక్టర్ పేరు రవీందర్రావు, క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఆర్ఓబికి సంబంధించిన అప్రోచ్ రోడ్డు పనులు చేసే రవీందర్రావు గారు ఏం చేస్తున్నారంటే కేవలం ఎమ్మెల్యే వచ్చినప్పుడే పనులు చేస్తున్నారు, ఇంకేమైనా అధికారులు వచ్చినప్పుడే పని చేస్తున్నారు. ఏమనంటే వర్షం అంటున్నారు, వర్షంలో కూడా పనులు చేస్తున్నారు సార్ అని చెప్తే అక్కడ ఏం చేస్తారంటే ఇంకో ఇక్కడ ట్రాక్టర్లు, జేసీబీలు, డోజరు, అదేవిధంగా క్రెయిన్ ఇట్లాంటివి మాత్రమే పెట్టి పనులు నడుస్తున్నాయి అంటారు. ఈ యొక్క ఫ్లైఓవర్ కాడ మీరు గట్టిగా పోయి లైవ్లో చూస్తే పది నుంచి పదిహేను మంది కూడా లేరు. కొన్ని సందర్భాల్లో ముగ్గురు ఐదుగురే వర్కర్లు పనిచేస్తున్నారు. సో మరి ఎమ్మెల్యే గారేమో నిధులు విడుదల చేసి ఆ కాంట్రాక్టర్కు నిధులు ఇస్తున్నా కూడా నిధు నిధులు వచ్చినప్పటికీ కూడా కాంట్రాక్టర్ అలసత్వం ప్రదర్శిస్తున్నారు. ఒక విధంగా ఏంటంటే ఈ అప్రోచ్ రోడ్కి ఇటు పక్కన కోర్టు కోర్టు కేసులో ఉన్నది. సో ల్యాండ్ యాక్విజిషన్లో కోర్టు కేసు ఉన్నదని చెప్పి కొన్ని రోజులు అన్నారు. ఈ కోర్టు కేసు ల్యాండ్ యాక్విజిషన్లో కూడా వీళ్ళకు వాళ్ళకు ఒక మెమో ఇవ్వడం జరిగింది, వాళ్ళకు డబ్బులు ఇవ్వడం జరిగింది, వాళ్ళకు సరైన నష్టపరిహారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కోర్టు కేసు కూడా లేదు, కానీ కోర్టు కేసు అని ల్యాండ్ అప్రోచ్ పనులకు ఇబ్బంది జరుగుతుంటే మీరు ఫస్ట్ ఫ్లైఓవర్ చేయండి బాబు. ఆ ఫ్లైఓవర్ ఏదైతే ఉన్నదో ఫ్లైఓవర్ ఇక్కడ రైల్వే ఫ్లైఓవర్ ఆర్ఓబి ఇక్కడ మొత్తం నిర్మించి ఇది ఈ ఈ పని మొత్తం ఆర్ఓబి మొత్తం ఇక్కడ నిర్మించి ఉంది. సో ఇటు ఇటు సంబంధించి ఇట్లా అప్రోచ్ పనులు, అదేవిధంగా ఇటు సంబంధించిన అప్రోచ్ పనులు జరుగుతున్నాయి. ఈ అప్రోచ్ రోడ్డుకు సంబంధించి ఇక్కడ మొత్తం మొత్తం గ్రావెల్ పోసుకుంటే అయిపోతుంది. ఈ గ్రావెల్ పోసి నింపుకుంటూ ఇక్కడ సైడ్ వాల్స్ సైడ్ వాల్స్ ఏదైతే కాంక్రీట్ సైడ్ వాల్స్ ఉంటాయో ఇవన్నీ మొత్తం ఇట్లా కంప్లీట్గా ఈ యొక్క అప్రోచ్ పనులైనా పూర్తి చేయాల్సింది. ఎప్పుడు చూసినా మట్టి పోస్తూనే ఉంటారు, ఆ మట్టి ఎన్ని ఇంకా డస్ట్ తీసుకొచ్చిపోతాను, యాష్ పోస్తున్నారు, కానీ ఇంతవరకు అయితే లేదు. గట్టిగా పనిచేస్తే ఒక రెండు నెలల్లో ఈ పని అయిపోవాలి, డిసెంబర్ వరకు దాన్ని తీసుకురావాలని ఎమ్మెల్యే గారు టార్గెట్ పెట్టుకొని పనిచేస్తే ఇక్కడ కాంట్రాక్ట్ మాత్రం కళ్ళబుల్లి కబులు చెప్పుకుంటూ ఈ యొక్క ఇబ్బందులు ఎదురయ్యేటట్టు చూస్తున్నారు. మొత్తానికి ఇటు రామకృష్ణపూర్ ప్రాంతంలో ఏదైతే ప్రజలు ఆశించిందో బాల్క సుమన్ ఓడిపోవడం కోసం ఈ క్యాతన్పల్లి ఆర్ఓబి రైల్వే గేట్ సమస్య అనేది కూడా చాలా సమస్య. దాదాపు ఒక ఇరవై ఆరు వేల ఓట్లల్లో ఇరవై ఆరు వేల మందిలో దాదాపు ఇరవై ఇరవై మూడు వేల మంది ఈ గేటు వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఒక విధంగా బాల్క సుమన్ ఓడిపోయాడు అనే దాంట్లో ఇరవై వేల ఓట్లు మైనస్ కావడానికి క్యాతన్పల్లి ఆర్ఓబియే కారణం. వాస్తవానికి బాల్క సుమన్ ఎమ్మెల్యేగా రాకపోయి ఉంటే అప్రోచ్ పనులు కూడా ఇంకా మొదలై కావచ్చు. మరి అట్లాంటి పాలకులు ఉండే మరి మరి కనీసం ఇప్పుడు వివేక్ వెంకటస్వామి గారు వచ్చిన ప్రతిసారి ఏదైతే మార్నింగ్ వాక్లో ఏఈలను డీలను పిలు తీసుకొని పర్యవేక్షణ చేస్తున్నారు. మరి కాంట్రాక్టర్ ఎందుకు ఈ విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు? కాంట్రాక్టరు సరైన పని చేయకపోవడం వల్ల నష్టం జరుగుతుంది. కానీ సాధారణ ప్రజలకు తెలియదు, ఈ ఎమ్మెల్యే గారు పని చేపిస్తారా, బాల్క సుమన్ ఐదు సంవత్సరాలు గడిపిండి, ఈ ఎమ్మెల్యే కూడా ఇంకా సంవత్సరమైనా ముందుకు పోతలేమని అనుకుంటున్నారు. కాంట్రాక్టర్ చాలా ఆలస్యంగా పనులు చేస్తున్నారు, రావాల్సిన అన్ని నిధులు వచ్చినా. సో ఎవరు తప్పులు చేసినా అటు ఎమ్మెల్యే పని చేపించినా చేయకపోయినా ఎమ్మెల్యే అని అంటారు, కాంట్రాక్టర్ చేయాల్సిన బాధ్యత కాంట్రాక్టర్ ఉంటుంది. మొత్తానికి నష్టపోయేది ఓట్లేసి గెలిపించిన ప్రజలే నష్టపోతున్నారు, ప్రమాదాల బారిన పడ్డారు. మొన్న గేటు పడ్డప్పుడు ఒక వ్యక్తి అరవై సంవత్సరాల ఒక రిటైర్ కార్మికుడు కూడా గేటు పడడం వల్ల ఆ పక్కన అమరావతి నుంచి శేషపల్లి మీదుగా నేషనల్ హైవే ఎక్కే సందర్భంలో నేషనల్ హైవే అక్కడ దొరగారిపల్లె నేషనల్ హైవే దగ్గరికి వెళ్ళిన సందర్భంలో అతను మృతి చెందాడట. ఆయనని ఏం చేసే పరిస్థితి లేదు. చాలామంది పాము కాటుకు గురై అర్ధరాత్రి పాముకు గురై కా పాము కాటుకు గురైన వాళ్ళు కూడా త్రుటిలో ప్రాణాపాయం తప్పించుకొని హాస్పిటల్ చేరుతున్నారు. గర్భిణీ స్త్రీలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా గుండెపోటు ఉన్న వాళ్ళకు కూడా అంతకుముందు ఒక సీనియర్ నాయకుడు కూడా ఇట్లా గుండెపోటు వచ్చిన సందర్భంలో గేటు దాటే సందర్భంలో ఇటు నుంచి వెళ్ళే సందర్భంలో సరైన మెడికల్ ట్రీట్మెంట్ లేక కూడా ఈ గేటు వలన చనిపోయిన కొన్ని వా దాదాపు ఒక పదుల సంఖ్యలో ఈ యొక్క గేటు వల్ల చనిపోతున్నారు. అవేమో గేటు సమస్యతోటి అనారోగ్యం జరిగితే ఇక్కడ మూలమలుపు వద్ద యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఆటో సోదరులకు కూడా చెప్తున్నాయి, ఎందుకంటే స్పీడ్కి వెళ్ళొద్దు. ఇక్కడ కారున్న యజమానులు కూడా కారు ఉంది కానీ స్పీడ్కి వెళ్ళొద్దు. ఇంకా ట్రాక్టర్ వాళ్ళు అయితే మోర్దోపు నడుపు నడుపుతాను, మొత్తం మొరటోలు లెక్క నడుపుతాను. కొంచెం మీరు కూడా జాగ్రత్త నడవాలి. ఎందుకంటే దసరా సందర్భంగా చాలామంది షాపింగ్కు అటు ఇటు వెళ్తా ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రమాదాలు జరగద్దంటే ఆ మోర్దోపు నడుపుడు నడుపుడు బంద్ చేయాలి.